పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నేను యావే మందిర ఆవరణములను దర్శింపవలెనని ఉవ్విళ్ళూరుచున్నాను, తపించిపోవుచున్నాను. పూర్ణ హృదయముతోనూ ఆనందముతోనూ నేను సజీవుడనైన దేవునికి గీతములు పాడుదును. కీర్తన ఎనభై నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం మన హృదయ స్థితిని పరీక్షిస్తుంది. మనం దేవుని మందిరం కోసం నిజంగా తపిస్తున్నామా, లేక అలవాటుగా మాత్రమే చర్చికి వెళ్తున్నామా? చాలాసార్లు దేవుని సమక్షాన్ని ఆనందంతో కాకుండా బాధ్యతగా భావిస్తాం. గీతములు పాడే సమయంలో మన హృదయం దేవుని వైపు లేకపోతే అది కేవలం శబ్దమే అవుతుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నీ మందిరం ఆవరణలను దర్శించుటకు తపించే హృదయాన్ని మాకు ప్రసాదించుము. ప్రభువా, నీ సమక్షంలో ఆనందముతో గీతములు పాడే కృపను మాకు ఇవ్వుము. అలవాటుగా కాకుండా నిజమైన ప్రేమతో నిన్ను ఆరాధించుటకు మమ్ము నడిపించుము తండ్రి. మా హృదయాన్ని పరిశుద్ధపరచి ఎల్లప్పుడూ నీ సన్నిధిని కోరుకునే తపనను మాలో నింపమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.